హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. మీరైతే ఫుల్గా చూసేసేయండి వీడియోని. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి మొన్నటి నైట్ రొటీన్ అనమాట, ఆఫ్టర్నూన్ అండ్ నైట్. ఈ వీడియో మొత్తం చూసేసేయండి, మీకైతే నచ్చుతుంది ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి నైట్ ఫ్రూట్ సలాడ్ చేశాను. యాక్చువల్ నైట్ కని కాదు, ప్రిపేర్ చేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. పడుకునేసరికి night twelve thirty, twelve one అవుతుంది. ఇంకా ఆలోపు పిల్లలకి ఎప్పుడో ఎయిట్ థర్టీ, నైన్కి, నైన్ థర్టీకి అలా తిన్న ఫుడ్ మొత్తం అంతా అరిగిపోతుంది అనమాట. మేము పడుకునేంత వరకు కూడా వాళ్ళు పడుకోవట్లేదు అట్లా అనమాట. అందుకనేసి ఏదో ఒకటి వాళ్ళకి బ్రెడ్ ఆరు ఫ్రూట్ సలాడ్, ఇంకా సమ్మర్లో తినే వాటర్ మిలాను ఇలాగా తీసేసి ఉంచుతున్నాము. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పప్పు చేస్తున్నాను. మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు అమ్మ ఇచ్చిందనమాట. ఒక నాలుగు మామిడికాయలు ఇచ్చింది. రెండేమో తినేవి, రెండేమో పప్పులో వేసుకోమని, పచ్చడి ఆర్ పప్పు ఏదో ఒకటి చేయడానికి. ఇంకా పండిన అంటే పండలేదు, జస్ట్ బంగినపల్లవి స్వీ బంగినపల్లి స్వీట్గా ఉన్నాయి, కాకపోతే పచ్చికాయలు అనమాట. అది కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తినేసాము. ఇంకా రెండు పచ్చి మామిడికాయలు ఏమో పప్పులో వేద్దామని ఉంచాను. ఈసారి మాత్రం మామిడికాయలు అయితే మేము తేలేదు. అక్కడ ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు ఇస్తూనే ఉన్నారనమాట. ఈసారి చింత చిగురు ఎక్కువ తినలే, కానీ మామిడికాయ పప్పు ఐదారు సార్లు తిన్నాము. చింత చిగురు ఒక్క ఒక్కటేసారి తిన్నాను, అది కూడా అమ్మిచ్చి పంపించింది కదా మొన్న ఊరు నుండి. అప్పుడు ఆ రోజు నైట్ వండుకొని తిన్నాము, కానీ ఇంకా మళ్ళీ తీసుకురాలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ వెళ్తాము. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా అమ్మని కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టమని చెప్పాలి ఫ్రిడ్జ్లో. వచ్చేటప్పుడు తీసుకొచ్చుకొని నేనైతే ఆ కర్రీ ఎన్ని రోజులున్నా పాడవదు. బొడకాకరకాయ ఒకటి, చింత చిగురు ఒకటి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు బోడకాకరకాయ కంటే కూడాను చింత చిగురు కూర అంటే చాలా ఇష్టం. కొంచెం చేసినా అందరికి సరిపోతుంది, కొంచెం మనం రైస్లో కలుపుకున్న పలుచగా కలుపుకున్న సరిపోతుంది అనమాట. దాంట్లో వెరైటీస్ చేసుకోవచ్చు, పచ్చడి చేయొచ్చు, చింత చిగురు పప్పు చేయొచ్చు, చింత చిగురు ఆనియన్ కర్రీ చేయొచ్చు, చింత చిగురు ఎగ్గు, చింత చిగురు రొయ్యలు, నెత్తళ్ళు వండుకుంటారు. చాలా రకాలుగా చేస్తారు చింత చిగురు. అంటే నిల్వ పచ్చడి కూడా పెడుతున్నారు ఈ మధ్య. అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మిగిలినవన్నీ ట్రై చేశాను కానీ చింత చిగురు నిల్వ పచ్చడి మాత్రం ట్రై చేయలేదు. ఇంకా దొరకడమే సంవత్సరానికి ఒకసారి కాబట్టి అవి ఇవి ప్రయోగాలు ఏం చేయను దాని మీద నేను. అలాగే డైరెక్ట్గా తినేస్తాం. చింత చిగురు చెట్టు ఉంటే ఆడుకుంటూ ఆడుకుంటూ చిన్నప్పుడు చెట్లు కనబడితే దాన్ని గిల్లుకొని తినేదా, తింటారా? మేమైతే అంతేది తినేదనమాట.
లేతగా ఉంటే తినేవి.
లాస్ట్ టైం ఆ లాస్ట్ టైం ఆ లాస్ట్ టైం అయితే బాగా తిన్నాం. చందు అన్నయ్య వాళ్ళ వెంచర్లో ఖమ్మంలో కొన్నిజర్లలో ఉన్నప్పుడు అక్కడ చిన్న చిన్నవే ఉండే, అంటే ఇట్లా మన హైటే ఉండేది. ఇప్పుడు ఫుల్గా ఉన్న అలా చింత చిగురు వెళ్తే మాత్రం మస్తు వెళ్తుంది. రెండు చెట్లు ఉంటాయి రెండు లైన్లలో. ఒక పెద్ద కవర్ నిండా కోసుకొచ్చేసి రోజు రెండు రోజులకు ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు వాకింగ్కి కోసుకొచ్చేసి వండుకొని తినేవాళ్ళం. రెండుసార్లు నేను వండాను, రెండు సార్లు ఏమో చందన్నయ్య వండాడు ఎగ్గు అది వేసేసి. ఆ ఇయర్ మొత్తం సమ్మర్ అంతా బాగా చింత చిగురు తిన్నాం అనమాట. అంటే అంటే ఫుల్గా తిన్నాం అనమాట. ఇంకా ఎంత తిన్నా మనకి బోరు కొట్టదు అనుకోండి, కాకపోతే ఎక్కువగా తినేసాము. ఈసారి మాత్రం ఒక్కసారి తిన్నాము. మీరు ఎంతవరకు ఎవరైనా తిన్నారా, దొరికిందా లేదా అనేసి. మనకి ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఇక్కడైతే. మీ దగ్గర ఎంత కాస్ట్ ఉందో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకు ఏ రెసిపీ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చింత చిగురు ఆనియన్ కర్రీ అంటే ఇష్టం, ఏమీ వేయకుండా ప్లెయిన్గా. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు చేసుకుంటున్నాను. మామిడికాయలు కూడా సీజన్లోనే వస్తాయి, మల్లెపూలు సీజన్లోనే వస్తాయి, చింత చిగురు అలాగే పండిన మామిడికాయలైనా బోడకాకరకాయలైనా కొన్ని కొన్ని మాత్రం సీజన్ బట్టే వస్తాయి కాబట్టి మళ్ళీ ఇయర్ అంతా వెయిట్ చేయకుండా మనకి మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ మ్యాక్సిమం తింటాం. సీతాఫలాలు ఒకటి, నీళ్ళు రావట్లేదంట మాకు, గిన్నెలు కడిగి ఆవిడ వచ్చింది వాటర్ రావట్లేదని. ఇంక ఇక్కడైతే పప్పు చేసేస్తున్నాను. మా దేవి నాకు మామిడికాయ పప్పు ఫేవరెట్ అనమాట. దాంట్లో టెంకలు ఉంటాయి కదా, టెంకలు నాకు చిన్నప్పుడు బాగా ఇష్టం. మా అమ్మమ్మ పప్పు చేసినప్పుడు వాళ్ళ కుక్కర్ ఉండే కాదు, పొయ్యి మీద పప్పు మామూలుగా ఉడకబెట్టి ఒక్కొక్కసారి పప్పులో మా పప్పు అంతా ఉడికిన తర్వాత లాస్ట్కి మామిడికాయ వేసేది ఒక రెండు నిమిషాల ముందు, మూడు నిమిషాల ముందు. లేదంటే పప్పు సపరేట్గా వండేసి ముద్దపప్పు, ఆ తర్వాత మామిడికాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేది. అది కొంచెం బాగా మెత్తగా అయిపోయేది పేస్ట్ లాగా. అప్పుడు దాంట్లో వేసి మొత్తం పప్పు గుత్తితో వెనిపి చేసేది అనమాట. ఇప్పుడు కుక్కర్లు వచ్చాయి కాబట్టి ఏది వేసినా కుక్కర్లో ఖచ్చితంగా మెత్తగా అయిపోవాల్సిందే, రెండు మూడు విజిల్లకి నాలుగైదు విజిల్లకైనా. అప్పుడు అలాగ ఉండేది కాదు. పులుపు వేస్తే ఉప్పు వేస్తే పప్పు ఉడకదని అనేవాళ్ళు. కొన్ని కొన్ని నీళ్ళ తీరుని బట్టి కూడా పప్పు ఉడకదంటారు బోర్ వాటర్కి తొందరగాని. ఇప్పుడు అన్ని ప్రెషర్ కుక్కర్లు అవే కాబట్టి అంత పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు మనం, అంత టేస్ట్ కూడా ఉండట్లేదు అనుకోండి. నా చిన్నప్పుడైతే హాలిడేస్కి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఏ కర్రీ చేసినా నాకు బాగా అనిపించేది. చేపల పులుసు పాత చింతపండుతోటి చేపల పులుసు పెట్టేది. ఒకసారి అయితే నిజంగా అమృతం కూడా పనికిరాదు అనిపించేది, అంత టేస్టీగా పెట్టేది. దాని తర్వాత మామిడికాయ పప్పు ఒకటి బాగా చేస్తుంది. ఇంకా చింత చిగురు పెసరపప్పు చేసేది, పచ్చి చింతకాయలు పెసరపప్పు. కొన్ని కొన్ని అప్పుడు పప్పు మా అమ్మమ్మ చేస్తే తినబుద్దేది అప్పుడప్పుడు. ఇంకా ఆ తర్వాత మా అమ్మ కూడా అంతగా చేస్తుంది కానీ కొన్ని కొన్ని వంటలు మా అమ్మమ్మ బాగా చేసేది అనమాట. ఇప్పటికి కూడా బాగా చేస్తుంది. ఇంకా అదే సార్లు మాకు కూడా వచ్చేసింది. మా చెల్లి చేస్తుంది, మా అమ్మ చేస్తుంది, మా అమ్మమ్మ, మా జేజమ్మ కూడా చేస్తుంది అనమాట. కొంచెం కొంచెం వంటలు అలాగే వచ్చింది అనుకుంటాను నేను. వంట విషయంలో ఎంతమందికైనా ఏదైనా వండడము అంటే వెరైటీస్ కాకపోయినా వాళ్ళకు వచ్చిన వంటలు, పాతకాలం వంటలు అవి.
నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను వంట, పెద్దగా టైం ఏం తీసుకోను. మ్యాక్సిమం మా దీవెన బర్త్డే దగ్గర నుంచి అంటే అప్పుడు ఒక చికెన్ బిర్యానీకి ఒక్కటి మాత్రమే వంట మనిషిని పెట్టాము. మిగిలినవి ఫస్ట్ బర్త్డేకి నెక్స్ట్ మామిడికాయ పప్పు, సాంబార్ అని, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, రైతా కానీ అన్నీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి చేసేవాళ్ళము. మీరు కూడా చూస్తూ ఉంటారు ఎప్పుడు క్యాటరింగ్ ఏది ఇయ్యము, ఎప్పుడు ఎవరు వచ్చినా దీవెన బాబు బర్త్డేకైనా అన్నీ చేసినా ఒక్కొక్కసారి అంటే ఇంట్లో సిచ్యువేషన్ బట్టి అందరిని పిలవడము, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్ బట్టి ఏదైనా దాన్ని బట్టి కొంచెం పిలవడము, లేదంటే మామూలుగా చేయడం, పిల్లలు అది ఫీల్ అవ్వకుండా బర్త్డే మిస్ అవ్వకుండా అనేసి నార్మల్గా చేస్తూ ఉన్నాము. ఈ మధ్య కొంచెం మాకు అందరికీ హెల్త్ అంత బాగాలే కాబట్టి ఏది అంత అంటే జనాన్ని పిలిచి అంత గ్రాండ్గా చేయలేదు. దీవెన బర్త్డే ఒకటి అందరినీ పిలిచాము, అంటే ఫ్రెండ్స్ అంతే. ఇంకా మా దీవెన బాబు కూడా నార్మల్గా చేసాము, నాది రెగ్యులర్గా చేసినట్టు ఒక కేక్ ఒకటి కట్ చేసాము. పెళ్లి రోజు కూడా అలాగే అయింది, పెద్దగా ఏం చేసుకోలేదు హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. అప్పుడు నాకు కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చే, తర్వాత ఫీవర్ వచ్చింది, తర్వాత బ్యాక్ పెయిన్ అది వచ్చింది. నెక్స్ట్ ఇంకా మా దీవెన్ బాబుకి ఏమో అట్లయింది కదా మొన్నటిదాకా, ఇంకా అందువల్ల వాడి బర్త్డే కూడా ఇంకా ఖమ్మం వెళ్ళిపోయి చేసాము, అట్లా జరిగింది. నెక్స్ట్ బర్త్డేస్కి మ్యారేజ్ డేస్ కల్లా కొంచెం ఇప్పుడైతే ఓకే, కానీ ఏదైనా ఒకటి ఫంక్షన్ కానీ ఏదైనా అకేషన్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం అప్సెట్ అవుతూ ఉంటుంది హెల్త్ అనేది. అలా అవ్వకుండా దేవుడి దేవాలు మంచిగా ఉంటే మంచిగా చేయాలనే ఉంటుంది, ఎందుకంటే అవన్నీ స్వీట్ మెమొరీస్ కాబట్టి గుర్తుండిపోతాయి. అందులో మాకు యూట్యూబ్ ఉంది కాబట్టి ఎప్పటిఎప్పటియో డైలీ నైట్ పడుకునేటప్పుడు పాత వీడియోస్ అన్నీ మా దీవెన్ బాబుకి మాటలు రానివి నత్తి నత్తిగా వచ్చేవి అవన్నీ చూసుకొని నవ్వుకుంటూ ఉంటాము. డబ్బులు వచ్చే విషయం పక్కన పెడితే అది ప్రొఫెషనల్ అయితే, మామూలుగా చిన్నప్పటి నుంచి వాడు యూట్యూబ్లోనే ఇంత పెద్ద అయ్యాడా, దీవెన యూట్యూబ్లోనే ఇంత పెద్ద అయిపోయిందా అనేసి అనుకుంటూ ఉంటాము. డైలీ రెగ్యులర్గా ఇప్పుడు పెట్టే వీడియోస్ కంటే పాత వీడియోసే ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట. అట్లా ఉండిపోతాయి కదా, అప్పుడు అలా ఉన్నాము, అలా చేసుకున్నాము సెలబ్రేషన్స్ అనేసి. ఇంకా ముందు ముందు వచ్చే సెలబ్రేషన్స్ కూడా బాగా చేసుకోవాలి, అందరిని పిలవాలి, అందరు బ్లెస్సింగ్స్ అన్ని పిల్లలకు ఉండాలనేసి మేము అనుకుంటాము ఎప్పుడైనా సరే. ఎవరి పేరెంట్స్కైనా అలాగే ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పాలు తీసుకొచ్చాడు మా దీవెన్ బాబు. ఇది ఫుల్ క్రీమ్ మిల్క్ ఆరోగ్య దాంట్లోనే, ఇవి చిక్కగా వస్తాయి అన్నమాట పాలు. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఈ పప్పు కూడా ఉడికిపోయింది, మామిడికాయ దాంట్లో కొంచెం పసుపు వేసేసి ఉడికిచ్చేసాను. అలాగే పాలు కూడా కాచాను. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే మనకి కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని పాలు వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి, లేదంటే కొంచెం వాటర్ అయినా వేసి మిక్స్ చేసుకోవచ్చు.
అమ్మా, నేను అక్కడ వాచ్కి ఛార్జింగ్ పెట్టుకుంటే ఎవరు తీసింది?
దీనిపైన ఉంటాయి మనకి. ఫుల్ అయింది అనుకుంటా, ఆన్ అయిందా వాచ్?
ఎవరు తీసి పెట్టారు.
అవునా, తేపో చూద్దాం.
రాలే అమ్మా.
తీసుకురా, ఏమన్నా సెల్ బ్యాటరీ ఏమైనా పోయిందా దానికి?
అదనమాట. నెక్స్ట్ ఇంకా కొన్ని గిన్నెలో వేయక ముందుకే పాలు తీసి పక్కన పెట్టేశాను గ్లాస్లోకి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పాలు ఒకసారి ఒక అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత బాయిల్ అయిన తర్వాత మనం తీసుకొని ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. ఛార్జింగ్ అవ్వలేదు అది. ఈవెన్ దీవెన్ బాబు వాచ్ ఛార్జింగ్ పెట్టాడు,
ఎవరు తీశారు నాకు తెలియకుండా.
మరి ఇక్కడ పెట్టుకో. ఇది టైం వచ్చేసి నేను ఇది చేసినప్పుడు ఊరి ఊరికే అంటే నిద్రపోకుండా కొంచెం మెలకువతో ఉన్నప్పుడు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటారు. పండ్లు ఏమన్నా ఉంటే డైరెక్ట్గా సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఫ్రూట్స్ ఉంటాయి ఇంట్లో, అవి ఏం తినమన్నా తినరనమాట. అందుకే ఈ సలాడ్ చేసేసి అంటే కస్టర్డ్ చేసేసి పెట్టుకున్నామంటే ఉంటుంది. నా దగ్గర ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయిపోయింది, ఇది రెండో ప్యాకెట్ తీసుకురావడం. ఇంట్లో కూడా చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ కాకుండా ఆ లాస్ట్ ఇయర్ నేను ఇంట్లోనే చేసి పెట్టాను. ఒక స్టీల్ బాక్స్ నిండా చేసుకున్నాను అనమాట కస్టర్డ్ పౌడరు. పాలపొడి, కార్న్ఫ్లోరు, షుగర్ పౌడరు, కొంచెం వెనీలా ఎసెన్స్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకున్నామంటే మనకి కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోద్ది. మనకి ఒకవేళ ఎల్లో కలరు అంటే అలా చూసినట్టుగా కలర్ కావాలనుకుంటే లైట్గా ఎల్లో ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవాలి ఒక చిటికెడు. లేదంటే వైట్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. మిక్సీ చేసేటప్పుడు ఫుడ్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. అలా చేసి పెట్టేసి సమ్మర్ మొత్తం వన్ ఇయర్ బ్యాక్ అయితే మొత్తం ఫ్రూట్స్ సలాడే తిన్నారనమాట. నచ్చిన ఫ్రూట్స్ వాళ్ళు అప్పటికప్పుడు కట్ చేసుకొని ఖమ్మంలో ఉన్నప్పుడు దాకా కూడా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వన్ ఇయర్ పైనే ఉంటుంది కస్టర్డ్ పౌడర్ కూడా. ఇలా బాదం పాల్లాగా కూడా చేసి కూడా పిల్లలు తాగుతారు. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి వేసి ఇచ్చినా లేదంటే వేడిగా తాగినా బాగుంటుంది. దేంట్లో ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది చల్లారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. లేదంటే ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసుకున్న ఐస్ క్రీమ్ కూడా అవుతుంది. లేదంటే బ్రెడ్ కూడా కొంచెం నెయ్యిలో టోస్ట్ చేసుకొని ఒక లేయరు బ్రెడ్ ఒక లేయరు మనకి ఇది కొంచెం థిక్ అయిన తర్వాత కస్టర్డ్ వేసుకున్న అదొకటి డిజర్ట్ లాగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, నచ్చుతుంది మీకు ఖచ్చితంగా. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు దీంతో. ఇంక ఇలా చేసి ఇది మొత్తం పూర్తిగా ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను మూత పెట్టేసి. ఇది ఎందుకు చేసి పెట్టాను, అది పెట్టానని ఆకలేసిందో వాళ్ళకి, లేదంటే నిజంగానే తినంగానే ఆకలేసిందో తెలియదు. కానీ అప్పటికప్పుడు ఇంకేం అంటే మ్యాక్సిమం తెచ్చిన యాపిల్స్ అవన్నీ అయిపోతాయి కదా ఎప్పటికప్పుడు. ఇంకా ఒక్కటే ఉంది పొమోగ్రానేట్ ఒకటి, బనానాస్ ఉన్నాయన్నమాట. అవి రెండు కట్ చేసి ఇచ్చాను, తినేసి పడుకున్నారు. ఇంకా కస్టర్డ్ చేసిన తర్వాత అది బాల్కనీలో పెట్టేశాను. ఇక్కడ ఉంటే పిల్లలు ముట్టుకుంటారని హాల్లో కాలుతుందని ఫ్యాన్ వేసేసి అక్కడ పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది మంచిగా. త్రీ విజిల్స్కి అయితే పప్పు ఉడికిపోతుంది. మామిడికాయ వేసినా సరే నేను చెప్పినా కానీ ముందు అప్పుడైతే మామూలుగా సపరేట్గా వండేవాళ్ళు, కానీ ఇప్పుడు అంత అవసరం లేదు. మన కుక్కర్లో వేస్తే ఏదైనా ఉడికిపోవాల్సిందే.
కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. కొంచెం పులుపు ఎక్కువగానే బాగుంటుంది మామిడికాయది. మరీ కారం మొత్తం అంటే పులుపు తగ్గించేలాగా ఎక్కువ కారం వేసేసుకుంటే కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు కొంచెం లైట్గానే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పోపు పెట్టేసుకోవడమే. దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఇంగువ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలన్నమాట. నాకు మామూలుగా బ్యాంగిల్ ఉంటుంది కదా, నాకు అది వేసుకుంటే హీట్కి ఎండాకాలానికి ఎక్కువ వంట చేస్తాం కదా, వెజ్ నాన్ వెజ్ రెగ్యులర్గా వ్లాగ్స్ కుకింగ్ చేసేటప్పుడు హీట్ వస్తుందనేసి మట్టి గాజులు అవి వేసుకున్నాను. వీటికి కూడా కొంచెం ఎక్కువ వస్తూనే ఉంది. మ్యా అంటే బ్యాంగిల్స్ లేకుండా చేస్తేనేం చేయకూడదు అని అంటారు కదా, అట్లా నీ వేసుకున్న వీటికి కూడా సెగ వచ్చేసి బాగా ఎక్కువసేపు మిక్స్ చేయడం, ఎక్కువ వంటలు చేయడం వల్ల కొంచెం వేడిగా చే స్కిన్ కన్ను అంటుకున్నట్టుగా అంత సెగ అనిపిస్తుంది అనమాట, డైరెక్ట్గా మనం కాల్చుకున్నట్టుగా. ఇంకా తప్పదు కదా, ఈ ఒక్క నెల అయితే కొంచెం భరించామంటే ఇంకా అయిపోయినట్టే. తాలింపు అయితే ముందే చేసి పెట్టేశాను. ఒక్కొక్కసారి పప్పుచారు అలాంటివి చేసినప్పుడు స్టవ్ మీద మొత్తం పడిపోతూ ఉంటుంది. నేను కొంచెం పప్పు గుత్తి కానీ గరిటె కానీ ఇట్లా కొంచెం అడ్డం పెట్టేసి పోస్తానమాట. పప్పు డైరెక్ట్గా తాలింపులో వేస్తే చింది స్టవ్ మీద పడుతుందని. స్టవ్ నీట్గా ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో నాకు. వంట చేసేటప్పుడు చేతులు కాలుతున్నా సరే తుడుస్తూనే ఉంటాం. కొంతమందికి అలా అలవాటు ఉంటుంది అనమాట. ఎంతమందికి ఉంది అలా అలవాటు? ఆడ వంట అవుతూనే ఉంటుంది ఒక పక్కన. కొంతమంది వంట అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తారు, కొంతమంది వంట అయినా క్లీన్ చేయరు, కొంతమంది ఏమో వంట అవ్వకముందు క్లీన్ చేస్తారు, అయిన తర్వాత చేస్తారు. నేనైతే వంట అవ్వకముందు, అయిన తర్వాత, అవుతున్నప్పుడు కూడా క్లాత్ పెట్టి మధ్య మధ్యలో తుడుస్తూనే ఉండాలి. అలా చేస్తే ఏంటంటే తర్వాత మనకి ఎక్కువ పని అవ్వదని నాకు నా ఉద్దేశం అనమాట. ఒక్కసారి మొత్తం అంతా చేసేయకుండా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఈజీగా ఉంటుందనేసి ఇది నా ఫీలింగు. ఇంకా టేస్ట్ అయితే చెక్ చేశాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇది చూడండి, ఫుల్ క్రీమ్ మిల్క్ వేసాం కదా, మీగడ మొత్తం కాసేపటికి ఒక టెన్ మినిట్స్కే పైకి వచ్చేసింది. దాన్ని కూడా దాంట్లో మిక్స్ చేసి ఇంకా కాసేపు ఉంచాను. బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే అది థిక్గా అవుతుంది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కే. చైర్లో పెట్టేసి కాలుతుందనేసి దీవెన్ బాబు టీ షర్ట్ ఉంటే దానిపైన పెట్టేసి పెట్టానమాట. ఆల్రెడీ అది కొంచెం వేడి గోరువెచ్చగా ఉన్నప్పటి నుంచి పిల్లలు తినడం స్టార్ట్ చేశారు. ఇది నైటు లెవెన్ లెవెన్ థర్టీ అయింది టైము. అప్పుడు ఆకలేస్తుంది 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 అంటే అప్పుడు ఫ్రిడ్జ్లో చూస్తే ఫ్రూట్ ఉందన్నమాట. ఇది ఒకటి, లేదంటే బనానా ఒకటి చేసిద్దాం అనుకున్నా.
ఇవేమో ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి బనానా. ఈవినింగ్ తీసుకొచ్చినవి, ఆ రోజు ఈవినింగే తీసుకొచ్చారు. బనానా తొందరగా పండిపోయి దోమలు అవి వస్తాయి, ఖరాబ్ అయిపోతాయి అనేసి మా వారు కొంచెం పచ్చిగా ఉన్నవే తీసుకొస్తారనమాట మ్యాక్సిమం. అంటే కొన్నేమో అర డజన్ తీసుకొస్తే ఒక హాఫ్ ఏమో కొంచెం అప్పటికప్పుడు తినడానికి, ఇంకొక హాఫ్ డజన్ ఏమో కొంచెం గట్టిగా ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, అవి తీసుకొస్తారనమాట. ఈరోజు పండినవైతే ముందు ఈవినింగే తినేసారు ఆకలేస్తుందని, ఇవి ఉంచాము. ఇది రేపటి దిందులే అంటే వాళ్ళు ఆగకుండా మొత్తం సలాడ్లోకి వేసేసాను. అయినా బాగానే ఉంది. కాకపోతే చక్కెరకేళీలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. నాకు పెద్ద అరటిపళ్ళు ఇష్టం ఉండదు. మళ్ళీ పచ్చ అరటిపళ్ళు ఉంటాయి గ్రీన్ కలర్లో పండినవి, అవి చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది అవి. అంటే పౌడర్ ఏమీ లేకుండా డైరెక్ట్గానే మగ్గుతాయి అన్నమాట, అవి చెట్టు మీదనే మగ్గుతాయి, కలర్ రావు, పచ్చగా ఉంటాయి అంతే. ఇప్పుడైతే అసలు ఇప్పుడు రానే రావట్లేదు అనుకుంటా. మా చిన్నప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా, మా అమ్మ ఖమ్మంకి వెళ్ళినా సరే పచ్చటి పళ్ళు తీసుకొచ్చేది, భలే ఉండేది అవి. మొత్తానికైతే ఫ్రూట్ సలాడ్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టడం అయిపోయింది, చేయడం అయిపోయింది, ఫ్రూట్స్ చేయడం అయిపోయింది, తినడం అయిపోయింది, ఫ్రూట్ సలాడ్ కూడా అయిపోయింది, కస్టర్డ్ కూడా అయిపోయింది అనమాట. గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది నైట్కి నైట్. మళ్ళీ ఒకళ్ళు తింటే ఒకళ్ళు ఊరుకోరు కాబట్టి తినాలనిపిస్తుంది కాబట్టి ఇంక అందరికీ పెట్టించేసాను. నేను కూడా తిన్నాను కొంచెం. అత్తయ్యకి, నాకు, మా వారికి, దీవెన్ బాబుకి, దీవెనమ్మకి అందరికీ తినేసాం. మా దీవెన్ బాబుకి వేరే బౌల్ కావాలంట, పెద్దది నిండుగా ఉన్నది. వాడికి రైస్ తినాలంటే చాలా కష్టము. స్నాక్స్, నాన్ వెజ్, చికెన్ ఒకటి బాగా తింటాడు, ఇంకా మిగిలినవన్నీ అంత ఇష్టంగా ఏం తినడు. స్వీట్స్ తింటాడు మళ్ళీ, స్వీట్స్ చికెన్ ఈ రెండు ఉంటే చాలు వాడికి. మిగిలిన పెద్దగా
పూరి
పూరి పూరి పూరి పూరి ఇవన్నీ కావాలి.
పరోటా.
ఇప్పుడైతే పెట్టట్లేదు, డాక్టర్ వద్దన్నారు కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము, చెయ్యట్లేదు. చూసారు కదా మీరు వీడియో వీడియో అయితే చూసారు కదా, చెయ్యట్లేదు. చల్లగా ఉందనేసి మా అత్తయ్యకి నోరు, అమ్మ ఇంత చల్లగా ఉందని. మా వాళ్ళు చల్లగానే ఉండాలి, చప్పగా చల్లారినాక తింటే వాటర్ వాటర్ అయిపోతుంది అదంతా అని. మా వారికి కూడా చల్లగా ఉండొద్దు, ఆయన కూడా ఎక్కువ వేడి తాగలేవరు, ఎక్కువ చల్లగా తినలేవరు. పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది కాబట్టి ఫ్లేవరు బాగా నచ్చుతుంది. బెడ్లు వేసేసి బెడ్షీట్ వేసి అన్నీ పడుకున్న తర్వాత కాసేపు పడుకొని నేను ఫోన్ చూస్తాను. నైట్ ఎడిటింగ్ ఉంటే చేసుకోవడం, లేదంటే వీడియోస్ యాడ్ చేసుకోవడం, షార్ట్స్ అప్లోడ్ చేయడము, మా వారు వీడియోస్ స్కెడ్యూల్ చేయడం అవన్నీ చేస్తారనమాట టైంకి మార్నింగ్కి.
మేము పడుకోకపోతే వాళ్ళు కూడా పడుకోరు. ఇంకా అలా ఉండి ఆకలేసింది, అందుకే టైం చూపిస్తున్నా మీకు. టైం లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. పడుకునేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ, మళ్ళీ మార్నింగ్ లేచేది. అట్లా అంటే సమ్మర్లోనేగా ఈ వన్ మంతే కదా మేము ఉండేది, ఆడుకునేది ఆడుకునేది అని అంటారు. ఇదన్నమాట ఈరోజు వీడియో.